హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుమ్మలక్ష్మీపురం మండలం డోకులగూడ అనే గిరిజన గ్రామానికి వెళ్తున్నాం. అక్కడ ఒక రైతు తనకున్న తక్కువ ఒక డెబ్భై ఐదు సెంట్ల పొలంలో ప్రకృతి సేద్యంలోనే అనేక రకాల కూరగాయలు, సుమారుగా ఒక పదిహేను రకాల కూరగాయలు పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఏ విధంగా సేద్యం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏవేవి వాడుతున్నారు అనేది తెలుసుకోవడానికి అక్కడికి వెళ్తున్నాం. ఒక్కసారి మీ అందరూ కూడా అది చూడండి, స్కిప్ చేయకుండా.
అదండి, మేము ఇలాగా కలుపు మొక్కలు ఈ మొక్కల మధ్య మొక్కలు తీసి, పిచ్చి మొక్కలు తీసి ఈ మొక్కలు పెరుగు పెరుగు రావడానికి మేము ఈ పత్తిని తీసేస్తున్నాం సార్. మరి ఏంటంటే సార్ చెప్పినట్టు ఆ కషాయం కలిపి చేసిన ద్రావణాన్ని మేము ఈ మొక్కలకి పిచికారి చేస్తున్నాం. ఎటువంటి ఎరువులు ఎటు వాడకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం చేసుకుంటున్నాం సార్. మేము వచ్చిన ఫలాలను మేము తింటూ మా రిలేషన్ కొన్ని ఇస్తాం సార్. మాకు మేము పరంగా మార్కెట్కి వెళ్ళి ఇచ్చేస్తాం సార్. ఆ సారు.
తనకున్న పొలంలో ఆయన తీగజాతి మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు, పూల రకాలు, అన్ని రకాలు అన్నమాట, దుంప జాతులు అన్నీ కూడా పెంచుకుంటున్నాడు తను, తన భార్య. వాళ్ళిద్దరూ కూడా నిరంతరం దాని మీద ఆదాయం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి వాళ్ళు ఎక్కువగా తమ సేద్యానికి ద్రవజీవామృతాన్ని అలాగే ఘనజీవామృతాన్ని వాడుకుంటూ చక్కగా ఫలసాయాన్ని పొందుతున్నారు. ఒక్కసారి చూడండి, ఇది దుంప జాతి, ఇది ఎర్రదుంప, అక్కడి నుంచి తీశారు చూడండి ఒకసారి. ఇదిగోండి ఎంత చక్కగా. తర్వాత మిరప, ఒక రెండు మూడు రకాల మిరప కూడా ఆయన వేయడం జరిగింది. ఆ మిరప కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, అలా చూడండి. తర్వాత వంగ, ఈ వంగ అనేది చాలా పెద్ద తోట వేశారండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఆశాంతం కూడా చూసి మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతి సేద్యానికి తగిన ప్రోత్సాహం అందిద్దామని చెప్పి ఇది చేస్తున్నాను. తర్వాత ఆనప, ఆనపకాయ కూడా చాలా బాగా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత గుమ్మడికాయలు చూడండి, గుమ్మడికాయలు. అలాగే బంతిపూలు, ఇది ఒక తోట, దీన్ని కూడా చక్కగా వేశారు, బాగా కాసే బంతి కూడా, అది కూడా ఒకసారి చూడండి. వీటితో పాటు బెండ, బీర, చిక్కుడు, చాలా రకాల చాలా రకాల మొక్కల్ని వేసి ఆయన ఫలసాయాన్ని పొందారు. తను తినగా తన రిలేటివ్స్కి ఇవ్వగా మండల ఆఫీసులో వాటిని అమ్మకానికి కూడా పెట్టడం జరుగుతుంది. వ్యవసాయ అధికారి మాట్లాడుతూ,
డోకులగూడ గ్రామం పరిధిలో ఏంటంటే మన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ ఏటీఎం మోడల్లో వివిధ రకాల పంటలు మనంతా చూసినవే. దీంట్లో తీగజాతి మొక్కలు ఉన్నాయి, పండ్ల తోటలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, కొత్త ఆకుకూరలు ఉన్నాయి. అదేవిధంగా పూల చెట్లు కూడా మనం చూస్తున్న పూల మొక్కలు కూడా ఇవన్నిటిని నిరంతర ఆదాయం రైతుకు తగ్గకుండా కూడా ప్రకృతి సేద్యంలో నిరంతరం ఆదాయం వచ్చేటట్టు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఆ జిల్లా వ్యవసాయ అధికారి డాక్టర్ రాపర్తి పాల్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయ సంచాలకులు షణ్ముఖరాజు ఆధ్వర్యంలో ఈ ప్రకృతి సిబ్బంది మరియు గ్రామ స్థాయిలో మా విలేజ్ అగ్రికల్చర్ ఎక్స్పర్ట్ ద్వారా మనకి ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వం తరపున లభించే ప్రోత్సాహాలన్నీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. రైతులకి ఎట్టిన విత్తనం వేసిన దగ్గర నుండి కూడా పంట కోసే వరకు వివిధ స్థాయిలో వారికి కావాల్సిన సూచనలు, సలహాలు అదే ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా కూడా రైతులకు నేరుగా చేర్చడం జరుగుతుంది. మన మండలాన్ని ఆదర్శ మండలంగా, ప్రకృతి వ్యవసాయంలో ఆదర్శ మండలం తీర్చిదిద్దడానికి మన జిల్లా కలెక్టర్ ఎన్నో ప్రణాళికలు వేశారు. అందులో భాగంగా మనం ఈ గ్రామాన్ని కూడా ఒక గ్రామంగా ఎంచుకున్నాం. మనకి వచ్చే రెండు మూడు సంవత్సరాలు కూడా ఈ నూట ఇరవై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో కూడా ప్రకృతి వ్యవసాయం వివిధ దశల్లో అన్ని గ్రామాల్లో కూడా చేయడానికి సమగ్ర చర్యలు చేపడుతున్నాం. అదేవిధంగా రైతులకు కావాల్సిన ప్రస్తుతానికి ఐటీడీఏ ద్వారా మరియు వ్యవసాయ శాఖ ద్వారా వీళ్ళకి వ్యవసాయ పరికరాలు చిన్న చిన్న అడుగుతున్నారు. వ్యవసాయ పరికరాలను కూడా మనం సబ్సిడీ పైన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఐటీడీఏ ద్వారా ఈ ట్రాక్టర్లు, ఆయిల్ ఇంజిన్లు, టార్పాన్లు ఇవన్నీ కూడా డెబ్బై శాతం రాయితీ పైన రైతులకు ఇవ్వడానికి కూడా మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే ఈ రైతులకి ఘనజీవ జీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ కూడా ఏంటంటే ఏ విధంగా కలపాలి, ఏ విధంగా పిచికారీ చేయాలనేది కూడా ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా సకాలంలో వారికి చేపట్టి రైతుల ఆదాయాన్ని దిగుబడిని పెంచడానికి కృషి చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుమ్మలక్ష్మీపురం మండలం డోకులగూడ అనే గిరిజ గిరిజన గ్రామం వచ్చాం. ఆ గిరిజన గ్రామంలో బిడ్డిక సురేష్ అనే రైతు ఇక్కడ ఒక ముప్పై ఎకరాలో స్వచ్ఛమైన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఇక్కడ కూరగాయలు పెంచడం అనేది కనిపించింది. అందుకు వారితో మాట్లాడదాం ఇక్కడ రావడం జరిగింది. ముందుగా వీరు మాట్లాడతారు.
నమస్తము, నా పేరు కె భూషణ్ రావు. నేను గుమ్మలక్ష్మీపురం యూనిట్ ఇన్ఛార్జిగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. అందులో డోకులగూడ గ్రామంలో సురేష్ అనే రైతు దగ్గర ఈ అన్న ఏటీఎం మోడల్ని తయారు చేయించాము. ఇందులో మా జిల్లా అధికారి షణ్ముఖరాజు గారు సలహాలు తీసుకుంటూ, మండల వ్యవసాయ అధికారి సలహాలు తీసుకుంటూ ఈ గ్రామాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా ఒక రైతుకి నిరంతరము ఆదాయం వచ్చే మార్గాలని మేము చేపడుతున్నాము. ఇందులో ఏ A T M model, A grade model, kitchen gardens ఇట్లాంటితో ఇప్పుడు ఇందులో ఈ ఏటీఎం మోడల్లో పద్దెనిమిది రకాలు వేయించడం జరిగింది. ఆకుకూరలు, దుంపలు, తీగజాతులు, పప్పు దినుసులు, కాయగూరలు, వీటితో పాటు ఉల్లి, కర్రపేండ్లము, తర్వాత అరటి, బొప్పాయి, మా ఇట్లాంటివన్నీ కూడా మేము వేయించడం జరిగింది.
ఈ ఇందులో పండించే పంటలన్నీ కూడా నేరుగా ప్రకృతి వ్యవసాయం పద్ధతుల ద్వారా మేము పండిస్తున్నాము. ఎటువంటి రసాయనాలు కూడా వాడకుండా ప్రతిదీ కూడా విత్తనం వేసిన నుండి ఫలసాయం వచ్చే వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రకృతి పద్ధతిలోనే చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ తినగా వాళ్ళ కుటుంబానికి సరిపడి తినగా మిగిలినది లోకల్ మార్కెటు. అలాగే ప్రతి సోమవారము గుమ్మలక్ష్మీపురం మండల పరిషత్ కార్యాలయం వద్ద స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ప్రతిదీ కూడా ప్రతి గ్రామం నుండి తీసుకొచ్చిన పండించే పంటలను కూడా తీసుకొచ్చి మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ పద్ధతి ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో సిబ్బంది మా మా కింద కొంతమంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళతో కూడా ఈ కార్యక్రమం అనేది నిరంతరము చేయడం జరుగుతుంది.